Hi friends, Subrahmanyam Swamy షష్ఠి రోజున మేము అత్తిలి అయితే వెళ్ళాం కదండి. అక్కడ దర్శనం అవ్వగానే దగ్గరలోనే భారీ అన్నదానం అయితే జరుగుతుందండి. మేము అక్కడికైతే వెళ్ళాము. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా ఏర్పాట్లు అయితే చేశారండి. చాలామంది జనం అయితే వచ్చారు ఇక్కడికి. అలాగే భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా సౌకర్యాలు కూడా బాగా ఏర్పాటు చేశారు. మేము ఇంకా అన్నదానం దగ్గరికి అయితే వెళ్ళి స్టార్ట్ చేసాము భోజనం. ఆ భోజనంలో ఏం పెట్టారంటే, సో అన్నవరం ప్రసాదం అయితే పెట్టారు. అలాగే పులిహోర, పప్పు టమాటా, ఆవకాయ పచ్చడి, ఆలు కర్రీ, వంకాయ శనగపప్పు కర్రీ అయితే పెట్టారండి. అలాగే రైస్, సాంబారు, పెరుగుతో అయితే ఏర్పాటు చేశారు. సో అన్నదానంలో సాంప్రదాయంగా అరిటాకులో భోజనం, అలాగే స్వామివారి ప్రసాదం అంతమందిలో మాకు కూడా అవకాశం వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా అనిపించిందండి. ఆ భోజనాలు అక్కడ అయిపోయిన తర్వాత మేము బయటకైతే వచ్చేసాము, ఇంక ఇంటికి రిటర్న్ అయిపోయాము. కానీ అక్కడ మర్యాదలు అయితే చాలా బాగా జరిగాయండి. అడిగి మరీ వడ్డించారు. సో ఎంతైనా గోదావరి వాళ్ళకి మర్యాదలు ఎక్కువే కదండి. అనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thanks for watching.